Sir Okay okay, ఇదే విషయంపై అద్దంకి దయాకర్ గారు కూడా ఇప్పుడు మనతో జాయిన్ అయిపోయారు.
Okay, right. అయితే
అద్దంకి దయాకర్ గారు ప్రస్తుతం welcome to the 4 Sides TV అండి.
Thank you, thank you brother, thank you Jameel bhai.
yeah ఇప్పుడు Yeah please, ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఆచార్య గారు బీజేపీ రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నారు, అలాగే జి రాములు గారు ఉన్నారు, దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు, మనకు బండారు రామ్మోహన్ గారు ఉన్నారు, ఇంతకుముందు సత్యవతి రాథోడ్ గారు కూడా ఉన్నారు, మాట్లాడారు. ప్రస్తుతం ఏదైతే చర్చల విషయంలో నిన్న చాలా బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి గారు స్పందిస్తూ దీని విషయంలో పీస్ డైలాగ్ కమిటీ ఎప్పుడైతే వెళ్ళి మాట్లాడిందో ఇమీడియట్లీ అతను రెస్పాండ్ అయ్యి ఈరోజు జానారెడ్డి నేతృత్వంలో జానారెడ్డితో మాట్లాడడం జరుగుతుంది. అలాగే కేశవరావు గారు కూడా జాయిన్ అయిపోయారు. ప్రస్తుతం ఏదైతే ఉన్నదో శాశ్వతంగా పరిష్కారానికి మార్గమా లేకుంటే తాత్కాలికంగా అనే చర్చ జరుగుతుంది. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి as a spokesperson of Congress party?
Yeah, ఇప్పుడు ఇది జరుగుతున్న పరిణామాల్లో మానవ హక్కులకు సంబంధించి కానీ వామపక్ష మితవాదులు కానీ చర్చలతోనే పరిష్కారము అవుతుంది, మన వాళ్ళను మనము హింసించుకోవడం ఏంటి అనే చర్చకు వచ్చినప్పుడు ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించాల్సిన సందర్భం ఇది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడ లోకల్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ విషయంలో కొంత సీరియస్గా ఇనిషియేషన్ తీసుకోవాలి. మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్గా దాని విషయంలో ఆలోచిస్తుంది. మా కేంద్ర పార్టీకి సంబంధించిన అంశంలో కూడా ఈరోజు వారి దృష్టికి, మల్లికార్జున ఖర్గే గారి దృష్టికి, మిగతా పెద్దల దృష్టికి తీసుకుపోయి దాని మీద ఒక కంప్లీట్ స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం అన్ని రాజకీయ పక్షాలకు వచ్చింది. సో దీన్ని ఒక ఏంది సామాజిక కోణం నుంచి మనం ఆలోచించాలనేది మొదటి నుంచి వచ్చింది. 2005లో ఇక్కడ దివంగత రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వ నక్సలైట్ల చర్చకు ఏ విధంగా ఒక డెమోక్రటిక్ స్పేస్ని ఇచ్చి చర్చలకు అవకాశం కల్పించిండో, మన కేంద్ర ప్రభుత్వం కూడా ఆ ప్రయత్నం చేస్తే ఇంకా వైరుధ్యాలు వైషమ్యాలు పెరగకుండా హింసను, ముఖ్యంగా అక్కడ ఆదివాసీ కోణం మాత్రం కొంత ఇబ్బందికరంగా వస్తున్న సమాచారం. మాలాంటి వాళ్ళం కూడా స్పందించకపోతే మమ్మల్ని కూడా ఒక రకంగా సోషల్ మీడియాలో కూడా చాలా మంది మిత్రులు దీని మీద కామెంట్ చేస్తున్న పరిస్థితి వస్తుంది. అంటే ఏంటి, కేవలం రాజకీయ పక్షాలే కాకుండా మానవీయ కోణం నుంచి సామాజిక ఉద్యమకారుల మీద కూడా ఆ రకమైన ఒత్తిడి వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి కేంద్రం దీన్ని ఏంది కక్షపూరిత ధోరణిని వదిలి శాంతియుత చర్చల ద్వారానే ఈ సమస్యకు పరిష్కారం వస్తుంది అనేది మౌలికంగా వస్తున్న ఒక సమాజం నుంచి వస్తున్న ఒక సూచన. కాబట్టి ఆ విషయంలో మోదీ గారు పాజిటివ్ గా స్పందిస్తారు, అమిత్ షా గారు కూడా దాని మీద ఆలోచిస్తారని అనుకుంటున్నాం. చూడాలి ఈ 2 రోజుల్లో డెవలప్మెంట్ లో అటువైపుగా ప్రభుత్వం ఆలోచిస్తే మంచిదనేది మా అభిప్రాయం కూడా. ప్రత్యేకించి ఒకటి జమీల్జీ, ఏమైతుందంటే ఆ అంతర్గత పోరు ఎప్పుడు కూడా మనకు మంచిది కాదు.
Yes,
ఇప్పుడు బయట వాని పోరే మనకు సమస్య అయింది. ఇప్పుడు వాడు పాకిస్తాన్ వాడు ఎట్లా తెగించి బరి తెగించి వస్తున్నాడో మనం చూస్తున్నాం.
Exactly. Yes
ఇప్పుడు మనలాంటి వాళ్ళం ఏ స్థితికి వచ్చినామంటే, అవసరమైతే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, పిఓకేని మీరు మళ్ళీ భారతదేశంలో కలుపుకోమన్నారు. కానీ యువత నుంచి వస్తున్న డిమాండ్ ఏంది? అసలు మనం విడగొట్టి తప్పయింది, మొత్తం మన దేశాన్ని మనం గతంలో మన భూభాగాన్ని మనమే తీసుకోమనే స్థితికి యువత ఇలా వచ్చింది. ఏంటంటే ఆ అన్రెస్ట్, మొన్న జరిగిన ఆ దాడి అన్రెస్ట్ తలకాయ దగ్గర ఒక నొప్పి లెక్క తయారైన పరిస్థితి ఉన్నది.
yes
కాబట్టి పాలకులు కూడా అక్కడ పాకిస్తాన్ పాలకులు కూడా చేస్తున్నది ఏదైతే ఉందో అది ఒక రకంగా రెచ్చగొట్టే ధోరణితో ఉన్నది. దీన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాలి. భారత ప్రభుత్వాన్ని కూడా ఆ విషయంలో కూడా మనం మద్దతు ఉంటున్నాం. ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారు భద్రత విషయంలో మిగతా విషయంలో ప్రశ్నలు ఉండొచ్చు, కానీ ప్రధానమంత్రి గారు తీసుకోబోయే భవిష్యత్ కార్యాచరణలో కాంగ్రెస్ పార్టీ మద్దతు కంప్లీట్ గా ఉంటది.
yes
అలాంటి విషయాలలోనే మనం సీరియస్గా ఉంటున్నప్పుడు ఇలాంటివి ఏమవుతుందంటే కొంత బయటి ఉన్న శత్రువులకు ప్రత్యర్థులకు మనము ఇది ఒక అంతర్జాతీయ మానవ హక్కుల విషయంలో మనం ఎందుకు సమాధానం చెప్పాల్సి రావడం వస్తుంది. రాజకీయ వ్యవస్థ సమాధానం చెప్పవలసి వస్తుంది. Not even భారత ప్రభుత్వమో మోదీ గారు అమిత్ షా గారు కాదు, భారత సమాజం కూడా ఇలాంటి అంశాల్లో కొంత మానవీయ కోణాన్ని ఎప్పుడు ప్రస్ఫుటంతో ఉంటది. బట్ హింసని ఎటువైపు కూడా మనం సమర్థించాం, అది వేరు విషయం. అది మావోయిస్టుల సైడ్ అయినా, గతంలో జనశక్తి ఉన్నా, ఇంకా ఇతర ఏ సంఘాలు ఉన్నా కూడా దాన్ని వ్యతిరేకించినాం, ఇప్పుడు కూడా వ్యతిరేకిద్దాం. కానీ దాని పరిస్థితులు మారిపోతున్నాయి. ఆదివాసీ తండాలు గూడాలు మొత్తం కూడా ఇలా సమస్యల వలయంలో ఉంటున్నాయి అనే ఒక ప్రాథమిక భావనను ప్రధానమంత్రి గారు అర్థం చేసుకుంటారనే కోణం నుంచే మనం చర్చ చేయాలి తప్పితే ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి కూడా చేయడం ద్వారా వచ్చే లాభం లేదు.
thank
ఎందుకంటే రెండు వైపులా మన వాళ్ళే, అటు పోలీసులైనా మన వాళ్ళే, ఇటువైపు నక్సలైట్లైనా లేకపోతే మావోయిస్టులైనా మన వాళ్ళే అనే కోణం. ఇప్పుడు ఆ కోణం వస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇట్లా మద్దతు చెప్తుందా అనే దానికంటే కూడా ఇది సామాజిక రాజకీయ పరిష్కారం దిశగా పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకుంటే మరింత మంచి ఫలితాలు భారతదేశం నుంచి ఇతర ప్రాంతాలకు మనం ఇచ్చినట్టుగా ఉంటది, ఒక సందేశాన్ని ప్రపంచానికి ఇచ్చినట్టుగా ఉంటది, ఒక మోర్ డెమోక్రటిక్ వాల్యూస్ ను మనం పాటించినట్టు ఉంటది.
you.
అంతర్జాతీయ సమాజం ముందు కూడా మన యొక్క గౌరవం విలువ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి గౌరవ మోదీ గారికి, అమిత్ షా గారికి ఈ చర్చ ద్వారా నేను తెలియజేయదలుచుకున్నాను.
రైట్. ఇదే విషయంపై ఆచార్య గారు ఏమంటున్నారంటే నక్సలైట్ల దగ్గర నుంచి వెళ్ళి శాశ్వత